అసెంబ్లీ ఎన్నికల్లో వైకాపా ఘోర పరాజయం పాలైన విషయం తెలిసిందే. నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి ఆ పార్టీ కేవలం పదకొండు స్థానాలు మాత్రమే విజయం సాధించింది. తగినంత సంఖ్యాబలం లేకపోవడంతో కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఈ నేపథ్యంలో వైకాపా అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడికి లేఖ రాశారు. ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం సందర్భంగా మంత్రుల తర్వాత నాతో ప్రమాణం చేయించటం సాంప్రదాయానికి విరుద్ధమని, ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి గుర్తింపు ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించుకున్నారని, విపక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వారికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చట్టంలో ఉంది. ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే పది శాతం సీట్లు ఉండాలని చట్టంలో ఎక్కడా లేదు. పార్లమెంట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ నిబంధన పాటించలేదు. అధికార కూటమి స్పీకర్ ఇప్పటికే నా పట్ల శత్రుత్వం ప్రదర్శిస్తున్నారని, ఇలాంటి నేపథ్యంలో అసెంబ్లీలో గొంతు విప్పే పరిస్థితులు కనిపించటం లేదు. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ గుర్తింపుతోనే ప్రజా సమస్యలను బలంగా వినిపించే అవకాశం ఉంటుందని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ ఈ నిబంధన పాటించలేదని ఆ అంశాన్ని గుర్తు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లోక్సభలో ఐదు వందల నలభై మూడు స్థానాలకు జరిగిన ఎన్నికల్లో తెదేపా ముప్పై ఎంపీలను మాత్రమే గెలిచింది. సభలో పది శాతం సీట్లు లెక్కింపపోయినా లేకపోయినా సరే అప్పుడు తెదేపాకు చెందిన పర్వతనేని ఉపేంద్రకు ప్రధాన ప్రతిపక్ష నేతగా గుర్తింపిచ్చారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా రెండు వందల తొంభై నాలుగు సీట్లకు గాను కాంగ్రెస్ ఇరవై ఆరు సీట్లు మాత్రమే సాధించింది. పది శాతం సీట్లు కాంగ్రెస్ లేకపోయినా పి జనార్దన్ రెడ్డిని ప్రధాన ప్రతిపక్ష నేతగా గుర్తించారు. రెండు వేల పదిహేనులో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై స్థానాలకు గాను భాజపా కేవలం మూడు స్థానాలు సాధించినప్పటికీ ఆ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ప్రజల తరపున అసెంబ్లీలో గొంతు విప్పటానికి తగిన సమయం లభించే ఉద్దేశంతోనే ఈ లేఖ రాస్తున్నా. ప్రతిపక్ష పార్టీగా గుర్తింపుతో సభ కార్యక్రమంలో పాల్గొనేందుకు చట్టబద్ధమైన భాగస్వామ్యం లభిస్తుందని, ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని లేఖను పరిశీలించాలని కోరుకుంటూ జగన్ లేఖ రాశారని తెలిపారు స్పీకర్కి.